వాటర్ రెసిస్టెంట్, వాటర్ ప్రూఫ్ కాదు కదా అది.
వీళ్ళ పోస్టర్ చూడండి ఒకటి.
లిక్విడ్ డ్యామేజ్ కి వారంటీ రాదా సార్?
ఇక మొదలెడదామా?
చాలా కంపెనీస్ ఐపీ రేటింగ్ పరంగా చాలా ఫేక్ పబ్లిసిటీ అయితే చేస్తున్నాయి. ఇప్పుడు నా దగ్గర 15,000 రూపాయల దగ్గర నుంచి 1,00,000 రూపాయల ఫోన్స్ వరకు IP69 రేటింగ్తో ఉన్న ఫోన్స్ అయితే ఉన్నాయి.
శివతాండవమే.
రకరకాల కంపెనీ వాళ్ళకి కస్టమర్ కేర్కి కాల్ చేసి దీనికి సర్వీస్ ఉందా లేదా అని చెప్పి ఒకసారి అడుగుదాం. స్వామి సర్వీస్ సెంటర్ అండి.
చెప్పండి సార్.
సార్, ఇది Redmi Note 14 Pro on అవ్వట్లేదు, దానికి ఏమైనా వారంటీ ఉంటుందా?
ఉండదు సార్.
వాటర్ రెసిస్టెంట్ అని ఉంటుంది కదా దానిలో.
వాటర్ రెసిస్టెంట్, వాటర్ ప్రూఫ్ కాదు కదా అది.
ఏంటి బాబు అన్న, ఇంకోసారి అన్న.
వాటర్ రెసిస్టెంట్, వాటర్ ప్రూఫ్ కాదు కదా అది.
ఇప్పుడు వీళ్ళే ఇలా చెప్పారు కదా. వీళ్ళ పోస్టర్ చూడండి ఒకటి, వాటర్ ప్రూఫ్ అని వేసుకున్నారు అమ్మేటప్పుడు. అలా ఉంటారు అనమాట, అమ్మేటప్పుడు అలా వేసుకుంటారు, సర్వీస్ అప్పుడు ఇలా చెప్తారు. ఇది నాది మోటో Edge 50 Fusion నీళ్ళలో పడింది అన్న, ఆన్ అవ్వట్లేదు, వారంటీలో ఉంది.
లిక్విడ్ డ్యామేజ్ కి వారంటీ రాదా సార్?
రాదా? అది ఐపీ రేటింగ్ ఉంది కదా దానిలో.
లిక్విడ్ వాటర్ రెసిస్టెంట్ అది, వాటర్ రెసిస్టెంట్ అది.
ఏ సర్వీస్ సెంటర్లో ఇదే చెప్తున్నారు. సో వాళ్ళైతే రిపేర్ చేసి అయితే ఇవ్వరు. ఫుల్ వీడియో చూడాలంటే దీనిపైన క్లిక్ చేయండి.